Good evening everybody. అందరికీ నమస్కారం. స్ట్రైట్ అవే పాయింట్కి వచ్చేస్తాను. నాకు డైరెక్టర్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక సినిమా హిట్ అనేది, ఫ్లాప్ అన్నీ ఆ డైరెక్టర్ చేతుల్లోనే ఉంది. All the credit goes to him only, because ఆయనే షిప్ క్యాప్టెన్ లాగా ఈ సినిమాకి ఒక డైరెక్టర్ ఇంపార్టెంట్. దానిలో నా ఫేవరెట్ డైరెక్టర్స్లో ఈయన ఒకడు, అనిల్ రావిపూడి. వెరీ యా, because ఈయన వచ్చి ఏం కావాలి, ఏం తీసుకోవాలి స్పాట్లీ డిసైడ్ చేస్తాడు. నేను వచ్చిన వెంటనే మీరు రెడీయా? ఓకే. ఒక అసిస్టెంట్ వచ్చి చెప్తాడు, డైలాగ్ ఇది సార్, ఇవాళ మీరు ఇది చేస్తున్నారు, పార్టీ ప్రెసిడెంట్ మీకు సరే. నేను అడుగుతాను ఎవరైనా తోడ, నేను నరేష్ గారు, ఆయన సీఎం. సో మేమిద్దరు సమ కాంబినేషన్ ఆల్రెడీ ఆయనతో నేను చేస్తున్నాను. సో దాన్ని బట్టి ఓకే చెప్పు. సరే, ఈ డైలాగ్ అన్నీ మనం మైండ్లో చిప్లో తీసుకుని స్పాట్కి వస్తే డైరెక్టర్ ఉంటాడు. ఏం చెప్తాడంటే, ఓకే టేక్, మీరు డైలాగ్ తెలుసు కదా, రైట్. మనం అలా చెప్తాం, లేదు అలా కాదు, రావాలి, కూర్చోవాలి, పోవాలి, ఇంతే సార్. సార్ ఆ డైలాగ్ అదన్నీ వదిలేయండి, ఇదే క్రిస్ప్గా. So he knows what he wants, cut point నుంచి అన్నీ తెలిసిన ఒక మంచి టెక్నీషియన్. సో ఈ పిక్చర్ డెఫినెట్గా పెద్ద ఒక సైలెంట్ కిల్లర్ లాగా హిట్ అవుతుంది. ఎలా చెప్తున్నానంటే, నేను ఇప్పుడు ప్రభాస్ గారి సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు లాస్ట్ వీక్ ఫోన్ వచ్చింది, ఒక వన్ డే షూట్ ఉంది వస్తారని. అప్పుడు నేను మారుతి గారి దగ్గర, డైరెక్టర్ దగ్గర అడిగాను, సార్ అక్కడ వెళ్ళాలి 10 o'clock, ఒక 2-3 అవర్స్ పో. ఇమ్మీడియట్గా ప్రభాస్ గారు ఎవరిది సినిమా అన్న, నేను చెప్పాను వెంకటేష్ గారు హీరో, అనిల్ రావిపూడి, ఆయన కామెడీ ఇదని తీస్తారు. సార్ కామెడీ సినిమా కాదు, already has done one film, అది బాలయ్య సార్ది, అది భగవంత్ కేసరి, అది పెద్ద మాస్ హిట్ అయింది.
భగవంత్ కేసరి.
అది సార్ ఆ director very good very good అన్నాడు. అదేలానే ఇది కూడా మాస్ హిట్ ఇది సార్, నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పాను ఇలా పార్టీ ప్రెసిడెంట్. ఓకే ఓకే, ఇమ్మీడియట్గా మారుతి పంపించాడు నన్ను. ఆయనతో నాకు కాంబినేషన్, ఈవెన్ దో అనిల్ చెప్పిన వెంటనే మారుతి గారు వెళ్ళండి సార్ మీరు, అది లాస్ట్ డే ఫిలిం ఇమ్మీడియట్ రిలీజ్లో ఉంది. So I feel very happy the way నేను వర్క్ చేసిన అన్ని డైరెక్టర్స్ సమ్ అండర్స్టాండింగు చాలా బాగుంది. అలాగనే నాకు చెన్నై నుంచి ఈ హైదరాబాద్ వచ్చిన వెంటనే నాకు ఏం ఫీలింగ్ అంటే ఒక శాన్ ఫ్రాన్సిస్కో వచ్చిన ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ క్లైమేటు, మనుషులు ఆల్ డిఫరెంట్గా ఉంది. So almost I'm been here 1 year.
అది ఏదో సౌండ్ వచ్చింది, నవ్వు.
అంటే
టైం అయింది.
సో వీటి సార్ బాగా ఫుడ్డీ. సో మార్నింగ్ 10కి రాగానే అమ్మ లంచ్ ఏంటి అంటాడు ఫస్ట్ రాగానే.
అదే మెయిన్ కదండి, ఎంత కష్టపడినా మనం ఇది టకటకని అడిగితే.
సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నరేష్ గారు షూటింగ్ స్పాట్లో ఉన్నారంటే,
అయ్యో అది మర్చిపోక చెప్పాలి నిజంగా. ఆయన వచ్చినారంటే నేను ఇమ్మీడియట్గా పొద్దున్నే వచ్చి బ్రేక్ఫాస్ట్ బాగా తినేసి వస్తాను. ఏ మధ్యాహ్నం నరేష్ గారు ఉన్నారా? ఉన్నారని. ఎందుకంటే thanks sir, అందరికీ ఇంట్లో నుంచి తీసుకుని వస్తారు. ఇంత పెద్ద బాక్స్లో బిర్యానీ అది ఇది సమ్మ ఇంట్రెస్టింగ్. మీరు చెప్పండి.
సో లంచ్ బ్రేక్ ముందు షార్ట్ పెడతాం. పెడితే వీటీ సార్కి ఒక డైలాగ్ మాడ్యులేషన్కి ఒక స్పీడ్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th. నేను అడుగుతాను సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th, అవల స్పీడ్ వేణుమా? ఓకే, సంక్రాంతికి వస్తున్నాం జనవరి 14th, అదే స్పీడు. సో కరెక్ట్గా లంచ్ బ్రేక్ ముందు మాకు పడుద్ది అన్నమాట ఇద్దరు. అమ్మ ఇది బ్రేక్ తర్వాత చేద్దామా, తిన్నాక స్పీడ్ వస్తుంది చేస్తారు.
అది తర్వాత Meenakshi very brilliant and good looking, మీరు చూస్తేనే తెలిసిపోతుంది. Then ఎవరిది, ఐశ్వర్య రాజేష్ నాకు చాలా
అండ్ ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది
ఏంటి చెప్పండి.
షూటింగ్ స్పాట్లో. ఈయన అమ్మ గన్ ఏంటో తెలుసా నీకు అన్నాడు. అంటే వినాలి, ఇది వినాలి.
అయ్యో ఇది సార్ లాస్ట్
అయితే నేను గన్ ఏముంది సార్ అంటే అమ్మ రియల్ గన్ తెలుసా అన్నాడు. అనగానే నరేష్ గారి దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, అది మాకు తెలియదు అది రియల్ గన్ అని. సో ఆయన సూట్ కేసు నుంచి తెప్పించారు, ఇంత చిన్న గన్ అది ఇంతే ఉంది. సరే తెచ్చి నా చేతికి ఇచ్చారు. ఆయన ఇవ్వగానే అది
ఇంతే ఉందంటే టాయ్ గన్ కాదండి, ఒరిజినల్ ఇటాలీ మాఫియా గన్ అది.
ఒరిజినల్ గన్ను.
అవును,
ఆయన సూట్ కేసులోంచి తెస్తే మామూలు గన్నే కదా అని చెప్పి నేను తీసేసుకున్నా. తీసేసుకుని నేను వైపు ఇలా పాయింట్ చేశా.
ఇలానే నేను
ఇక నరేష్ గారు ఏ అని చెప్పి లాగుతున్నారు. ఉండండి సార్ లాగుతున్నారు. లాక్కొని పక్క తీసుకెళ్ళి బుల్లెట్ మ్యాగజైన్ తీస్తే రియల్ బుల్లెట్స్. సో ఒక్క సెకండ్ అది ఫెదర్ టచ్ అంటే టచ్ అయితే వెళ్ళిపోయిందంట bullet. So VT sir, so long, మీకు చాలా ఫ్యూచర్ ఉంది.
last week అది అంత దూరం వద్దే కానీ బట్ నేరో ఎస్కేప్. మాకు దానిలో ఉన్న ఇది తెలీదు. అప్పుడే ఆయన చెప్పారు, సార్ అది ట్రిగర్ చేస్తే ఎలా అని చెప్పారు. సార్ ఎస్కేప్ అయ్యాము, లేకపోతే ఇద్దరు A1 A2 లోపల ఉండే మనిషి, నేను ఎప్పుడో పోయినాను. అది సార్. వేరే సార్ వెంకటేష్ గారు చెప్పాలంటే నాకు ఆయన 90స్లోనే తెలుసు. తర్వాత ఈ ఘర్షణ అప్పుడు నుంచి నాకు తెలుసు. Because ఆ టైంలో గౌతమ్ మేనన్ డైరెక్షన్, ఆయన పెట్టి నేనే ఈ విన్నై తాండి వరువాయా అని తమిళ్లో తీశాను. ఇక్కడ ఏ మాయ చేసావే అది నేనే ప్రొడ్యూస్ చేసిందని నాకు ఆ VTV label వచ్చింది. లేకపోతే ఒట్టి గణేష్. My actual passion is producing films ఉండిందండి. But by ఒక ఫ్రీక్ యాక్సిడెంట్లో నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను. మళ్ళీ యాక్టింగ్ కంటిన్యూ చేస్తున్నాను కానీ బట్ my passion అంటే production. So I started doing this ఇది. బట్ ఇప్పుడు ఒక్క మనిషికి నేను ఈ స్టేజ్లో నేను చాలా ఇదిగా చెప్పాలంటే నెల్సన్ అండ్ తలపతి విజయ్ గారు, ఆయన చేసిన ఆ బీస్ట్లో ఆ డైలాగ్ మటుకు నేను చెప్పలేదంటే ఇప్పుడు నేను హైదరాబాద్లో ఈ స్టేజ్లో ఉండను. So thanks to them, because Nelson gave me the chance. నువ్వు ఏమని డైలాగ్ వేస్తావని అప్పుడు వేసిన ఆ డైలాగే నేను ఇక్కడ ఉంటున్నాను. And I'm working with all the top heroes like Venkatesh Babu garu, and 4-5 films are very good films I'm doing here. And I'm very happy to work with these kind of directors and these technicians. And entirely నాకు వచ్చి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఫీల్ అవుతుంది. అందుకే ఈ సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది. ఎందుకంటే నాకు ఆ లోపల ఉన్న విషయాలన్నీ తెలియదు కానీ బట్ నేను నరేష్ గారు కాంబినేషన్ చాలా బాగా తీసినారు this director. So I'm very happy and very proud. And ఎవరైనా చెప్పాలి, అయ్యో ప్రొడ్యూసర్ చెప్పలేకపోతే డబ్బు రాదు. ఆయన నల్ల ఖర్చు పెడుతున్నారు. మంచి ప్రొడ్యూసర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ మంచి సింక్ ఉంది, అదే ఇంపార్టెంట్. అది ఈ సినిమాలో నేను చూశాను. సో ఆయన this is 100% hit. ఎంత సైజ్ హిట్ అనేది 14th తెలిసిపోతుంది. So thanks, thanks, thanks for everyone.
Thank you.